Hi, hello friends, good morning, welcome back to our channel. Time వచ్చేసి ఇప్పుడు 11:30 అయిందనమాట. ఈ వ్లాగ్లో నేను వ్యాక్సినేషన్ గురించి కొన్ని కొన్ని అంటే చిన్న చేపల కర్రీ అనమాట, ఫిష్ కర్రీ గురించి కూడా రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. అండ్ అరటికాయ ఫ్రై కూడా, రెండు ఎందుకు చేశాను అనేది రీజన్ చెప్తాను. సో చిన్న మ్యాటర్ మాట్లాడాలి. ఎవరైనా మనకి కాల్ చేసినప్పుడు కాల్ చేయకముందు ఈ విషయం చెప్పాలి, ఆ విషయం చెప్పాలి అనుకుంటూ ఉంటాం కదా. కానీ తేరా కాల్ చేసిన తర్వాత అసలు విషయం మర్చిపోతూ ఉంటాం. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలా షేర్ చేసుకోవాలనుకుంటాను వీడియో స్టార్ట్ చేయకముందు, వీడియోలో ఇలా చెప్పాలా అలా చెప్పాలనుకుంటాను. కానీ కెమెరా ముందుకు వచ్చిన తర్వాత అసలు విషయం మర్చిపోతూ ఉంటాం. లైక్ గజనీ అయిపోతాను అనమాట. చాలామందికి అలాగే ఉంటుంది అనుకుంటాను. ఇంకా కెమెరా ఫియర్ పోలేదేమో అనుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. సరే అయితే మీరైతే వ్లాగ్ చూసేయండి. ఫిష్ కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరింది. అంటే రెగ్యులర్గా నేను చూపించే ఫిష్ కర్రీ కాకుండా చిన్న చేపలు ఉంటాయి, పరుగుల సంథింగ్ పరుగులో ఏయో అంటారు. సో ఆ కర్రీ చూపించబోతున్నాను. సో చూసేసేయండి. అండ్ చూసి మాత్రం కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి, నచ్చితే షేర్ చేయండి, అది మీ ఇష్టం అనమాట. కామెంట్ అయితే చేయండి, మీ సలహాలు సూచనలు అలాంటివి ఏమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. వ్లాగ్ అయితే చూసేయండి. అమ్మకి వ్యాక్సిన్ వేయించడానికి తీసుకొచ్చానండి. ఫుల్ వర్షం అనమాట. చాలా రోజుల నుంచి భయపడుతూనే ఉంది వేయించుకోవడానికి, టైం కూడా కుదరలేదు. సో సడన్గా వాలంటీర్ ఫోన్ చేసిందనమాట. నేను ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పైడిపర్రు గవర్నమెంట్ స్కూల్లో వేస్తారనమాట, అక్కడ వేయించాను. సో వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి చిన్న చేపలు అని చెప్పాను కదండి, కర్రీ చేస్తున్నాను. గోదావరి చేపలు అనమాట. పిల్లలు ఆయన రాజమండ్రి వెళ్ళారు, సో అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. ఇవి చేయడానికి ఎంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది. అసలు రాదు నాకు, బయటకు వెళ్ళి చేయించుకొచ్చారు. ఇక్కడికి వచ్చాక పొలుసు తీయడానికి చిన్న పట్టు ఉంటుంది, దాన్ని బండకేసి పామితే ఆ పొట్టు అంతా పోయింది. చాలా టైం తీసుకుందనమాట. చేతులు కూడా నొప్పి పుట్టేసాయి. తినడం మాత్రం దేవుడెరుగు, టైం అసలు చాలా తినేసిందనమాట. అందులో కొన్ని పచ్చిమిర్చి వేసాను. ముందే అమ్మ తొందరపడి నేను వీడియో చేయనేమో అనుకుని చెప్పేసి కొంచెం కారం వేసింది, సాల్ట్ కూడా వేసేసింది అనమాట. కారం వేయబోతుంటే వీడియో తీస్తానని చెప్పాను, నేను అందులో పసుపు వేస్తున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయి టేస్టీగా. ఒకటే ముళ్ళు పెద్దది ఉంటుంది, చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి కానీ అది పెద్దగా గుచ్చుకోవన్నమాట. పరుగులు అయ్యో అంటారు కదా, అమ్మ చెప్పిందనమాట. కారం కూడా వేస్తున్నాను, ముందుగానే ఆల్రెడీ సాల్ట్ వేసేసాను. మంచిగా క్లీన్ చేసేసి ఇంకా ఉప్పు వేసి కడిగేసుకుని ఒక గిన్నెలో వేసుకుని సాల్ట్, పసుపు, కారము, మసాలా, ఆనియన్ పేస్ట్ అన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. గుజ్జుగా ఇగురు పెడుతున్నాం కదా, ఒక బాండి పెట్టాను స్టవ్ మీద. కర్రీకి సరిపడా ఆయిల్ వేసాను అనమాట. ఇగురు కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. ఎక్కువసేపు నీళ్ళలో నానబెట్టి ఉంచకూడదు అనమాట. ఈ చేపలు మెత్తబడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. చూసారా, స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టేసి నాన్ స్టిక్లు అయితే బాగుంటుంది అనమాట. ఇవన్నీ మొత్తం మసాలా అన్నీ వేసి కూడా కలిపేసుకోవాలి. మసాలా ముందుగానే నేను పేస్ట్ కొంచెం ఆడి ఉన్నది ఫ్రిడ్జ్లో, సో అది వేసేసాను అనమాట. చాలా బాగుంది అనమాట. నేను పెద్ద పెద్ద చేపల ముక్కలు కర్రీ చూపించాను కదా, ఇవి ఎప్పుడు చూపించలేదని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో వేసేస్తున్నాను. ఇవి ఇగురు కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి చక్కగా ఉడికించుకోవాలి. ఓ కలబెట్టేస్తే మనకి చేప చేపలాగా రాదనమాట, ముక్కల కింద అయిపోతుంది. మనం ఎలా వేసామో అలాగా కదుపుకుంటూ ఉండాలి కానీ గరిటెతో కదపకుండా ఉండాలి. సో ఇవన్నీ వేసేసాం కదా, మొత్తం కంప్లీట్గా ఇప్పుడే పట్టించేయాలన్నమాట. సాల్ట్ కొంచెం సరిపోకపోతే నెక్స్ట్ వేసుకోవచ్చు, కానీ సరిపడగానే ముందుగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి ఉడుకుతూ ఉంది చూసారు కదా. కొంచెం మసాలా పట్టించిన నీళ్ళు ఉన్నాయి కదా పక్కన, అవి కొంచెం ఒక 40% ఉడికిన తర్వాత ఆ నీళ్లు వేసుకొని ఇంకాస్త ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నీళ్లు వేసేస్తున్నాను. ఈ గరిటెతో తిప్పకుండా జస్ట్ కుదుపుకుంటూ ఉండాలన్నమాట ఈ మాదిరిగా. చూసారు కదా, గరిటెతో తిప్పితే ఏంటంటే విడిపోతాయి, చేప పలంగా రాదనమాట. పక్కన టీ పెట్టి ఉంచాము. వ్యాక్సిన్ వేయించుకుని వచ్చిన తర్వాత ఇవి వండామన్నమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుంటే మనకి కర్రీ ఈ విధంగా తయారైపోతుంది అనమాట. చాలా బాగుంది కదా. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే చిన్న చేపల ఇగురు అనేది రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ ఏం కర్రీ చేశాననేది చూపిస్తాను.
ఇక్కడ సింపుల్గా అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేస్తున్నాను. ఎందుకంటే వ్యాక్సిన్ వేయించుకుంది కదా, అమ్మ కోసం అరటికాయ ఫ్రై అండ్ మిరియాల రసం పెట్టాను అనమాట. ఎన్వి ఒక 3-4 డేస్ తినొద్దు అన్నారు అక్కడ వ్యాక్సిన్ వేసేవాళ్ళే. సో అందుకని అరటికాయ ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు కొంచెం వేసాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అరటికాయలు చూసారు కదా, ఈ మందంగా కట్ చేశాను రౌండ్గాను. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్లో అరటికాయ ఫ్రై చేసుకుంటే 2 ఆనియన్స్ తీసుకుని చీరికలు కట్ చేసుకున్నాను. ఇది కంప్లీట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే మనకి మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. నేను పచ్చి శనగపప్పు, శనగపప్పు అవి ఏమీ వేయలేదు, పోపులు ఎక్కువైపోతాయని చెప్పేసి వేయలేదన్నమాట. మనం కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకుంటే మనకి మంచిగా ఆనియన్స్ అనేవి వేగుతాయి. నేను ఎండుమిర్చి వేసాను కదా అని చెప్పేసి పచ్చిమిర్చి ఇంకా వేయలేదు, స్పైసీనెస్ ఎక్కువైపోతుందని చెప్పేసి. చూసారు కదా, ఈ విధంగా మనకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ అరటికాయ ఫ్రై అనేది. చూసారు కదా, కంప్లీట్గా మనకి మగ్గిపోయిన తర్వాత ఈ అరటికాయ ముక్కలు అనేది కట్ చేసుకుని నీళ్ళలో ఉంచుకుంటే మనకి బ్లాక్ కలర్ రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కలిగి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో కాస్త మగ్గనిస్తే కొంచెం ఆయిల్ పడుతుంది, తొందరగా మగ్గుతాయి కూడాను. కలర్ కూడా పసుపు యాడ్ చేసాం కదా, ఆ అరటికాయ ముక్కలకి ఆ పసుపు అనేది యాడ్ అవుతుంది, కలర్ బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా మనం కలుపుతూ ఉంటే లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే మాడిపోకుండా ఉంటాయి, తొందరగా ఉడుకుతాయి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఉడకవు సరికదా, తొందరగా మాడిపోతాయి. కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకొని సరిపడగా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఫ్రై 5 నిమిషాల్లో అయిపోతుందండి ఈ అరటికాయ ఫ్రై. మీరు ఎప్పుడైనా సింపుల్గా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా సాల్ట్ వేసేసుకుని సరిపడగా మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. చూపిస్తాను చూడండి కావాలంటేను. ఇలా మనకి సాల్ట్ అంతా కలిసే విధంగా మనం కలియబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుతాము. చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే. కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేను ఎండుమిర్చి వేసాను కదా అని కారం వేయలేదు. అబ్బా, చక్కగా మగ్గిపోయిందండి అరటికాయ ఫ్రై. నేను మిరియాల రసం కూడా పెట్టాను, లాంగ్ అయిపోతుందని చెప్పేసి వీడియో ఇంకా యాడ్ చేయలేదన్నమాట. ముక్కలు చూసారా ఎలా ఉడికిపోయాయో. సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకుంటే ఇలా బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సాంబార్లోకి, రసంలోకి కొంచెం కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి కారం ఉంటుంది, ప్రీవియస్ వీడియోస్లో చూపించే ఉంటాను మీకు. అది ఇందులో యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.